తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలంలో పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి శ్రీకారం చుట్టారు. రాజకీయాలకు అతీతంగా విద్యను ప్రోత్సహించాలనే లక్ష్యంతో మంత్రి నారా లోకేష్ విద్యా వ్యవస్థలో అనేక సంస్కరణలను తీసుకొస్తున్నారని ఎమ్మెల్యే అన్నారు. ఈ సందర్భంగా అనపర్తి ద్వారంపూడి బుల్లెమ్మాయి జెడ్పీ ఉన్నత పాఠశాలలో కెమిస్ట్రీ ల్యాబ్, క్రీడా కోర్టులను ప్రారంభించారు. అదేవిధంగా నూతనంగా ఏర్పాటు చేయనున్న గ్రంథాలయ భవనానికి శంకుస్థాపన చేశారు.
ఈరోజు అనపర్తి మండలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా అనపర్తిలో ఏదైతే బాలికల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉందో దీనిలో ఆల్రెడీ పిఎం శ్రీ కేంద్ర ప్రభుత్వ నిధులతో నిర్మాణం చేసిన కెమిస్ట్రీ ల్యాబ్ని ఇక్కడ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది, దాదాపు పదిహేను లక్షల రూపాయలు వ్యయంతో. అదేవిధంగా లైబ్రరీ రూము తూర్పుగోదావరి జిల్లాలో ఒక లైబ్రరీ రూము రావడం జరిగింది. అది కూడా ఇక్కడ శంకుస్థాపన చేసుకుని పనులు మొదలుపెట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్లే గ్రౌండ్లో కొన్ని కోర్టులు తయారు చేయడం జరిగింది ఐదు లక్షల రూపాయలతో. వాటిని కూడా ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్నాం. అదేవిధంగా పేరా రామచంద్రపురం, కొప్పవరం, మహేంద్రవాడ మూడు గ్రామాల్లో అనేక సిమెంట్ రోడ్లకి ఈరోజు శంకుస్థాపనలు, కొత్తగా వేసే వాటికి ఆల్రెడీ మొదటి విడతలో అయిన దానికి ప్రారంభోత్సవాలు జరగడం జరిగింది. అదేవిధంగా క్యాటిల్ షెడ్స్ ప్రారంభోత్సవం జరుగుతుంది.